భాగ్యనగర ఆషాఢ మాసం బోనాలకు గోల్కొండలో అంకురార్పణ జరిగితే లష్కర్గా పిలుచుకునే సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి, లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి అమ్మవారి బోనాలు వేడుకలకు కొత్త శోభను తెస్తాయి. వారం వ్యవధిలో వేర్వేరుగా జరిగే ఈ వేడుకలు ఆషాఢ మాసంలోనే అతిపెద్ద ఉత్సవాలు. హైదరాబాద్ బోనాలకు ఇవి సరికొత్త గుర్తింపును కూడా తెచ్చిన వేడుకలు. అందరినీ చల్లగా చూసే అమ్మలగన్న అమ్మకు నగరంలోని అతివలు బోనం సమర్పించడం వల్ల ఇది మహిళల పండగగా ప్రసిద్ధి చెందింది. బోనాల పండగ సందర్భంగా ఎక్కడెక్కడో ఉన్న ఇంటి ఆడపడుచులు, బంధువులు, ఆత్మీయులు ఒక్కచోట చేరి సంబరాల్లో భాగస్వాములవుతారు. మరి ఇంతటి విశేషం కలిగిన భాగ్యనగర బోనాల పండగ ఎప్పుడు ప్రారంభమైంది? దీని వెనుక ఉన్న చరిత్ర ఏమిటి?
కత్తులు బల్లెము చేతబట్టి దుష్టుల తలలు మాలగట్టి, కత్తులు బల్లెము చేతబట్టి దుష్టుల తలలు మాలగట్టి, పెద్ద పులి నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి నెక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ.
బోనాల సంబరాల్లో ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల ఉత్సవాలకు ప్రత్యేక స్థానం ఉంటుంది. ప్రజల నుంచి ప్లేగు వ్యాధిని తరిమి కొట్టింది అన్న అమ్మవారు అనేది భక్తుల విశ్వాసం. అందుకనే దశాబ్దాలుగా ఇక్కడ అంగరంగ వైభవంగా బోనాల ఉత్సవాలు సాగుతున్నాయి.
భాగ్యనగరంలో ప్రతి ఏటా బోనాల పండుగ సందర్భంగా ప్రముఖంగా వినిపించే పేరు లష్కర్. సికింద్రాబాద్కు లష్కర్గా కూడా ప్రసిద్ధి. అందుకే ఇక్కడి బోనాలను లష్కర్ బోనాలుగా పిలుస్తారు. ఆషాఢమాసం వచ్చిందంటే చాలు లష్కర్ సరికొత్త శోభను సంతరించుకుంటుంది. ఇక్కడి ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి జరిగే బోనాలను ప్రతి ఒక్కరూ తమ ఇంటి పండుగగా జరుపుకుంటారు. ప్రతి ఇంటి తలుపు పసుపు కుంకుమలు, మామిడి తోరణాలు, వేపాకులతో కళకళలాడుతుంది. ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి జులై పదమూడున బోనాలు సమర్పించనుండగా పద్నాలుగున భవిష్యవాణిగా పేర్కొనే రంగం కార్యక్రమం జరగనుంది. పండగ సందర్భంగా స్త్రీలు సంప్రదాయ పట్టుచీర, లంగా ఓణీల్లో ముస్తాబై అమ్మవారికి బోనం సమర్పిస్తారు. తమను చల్లగా చూడాలని మొక్కుకుంటారు. బోనాల సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమ్మవారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాల జాతరకు ఎంతో ప్రాశస్త్యం ఉంది. ఇక్కడ పద్దెనిమిది వందల పదిహేను నుంచే బోనాల జాతర నిర్వహిస్తున్నారు. దీని వెనుక ఓ చరిత్ర ఉంది. పద్దెనిమిది వందల పదమూడులో నగరంలోని ప్రజలకు ప్లేగు వ్యాధి సోకగా వందల మందిని మహమ్మారి బలి తీసుకుంది. ఆ సమయంలో సికింద్రాబాద్ వాసి సూరటి అప్పయ్య మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో విధులు నిర్వహిస్తూ ఉండేవారు. సొంత ప్రాంతంలో ప్లేగు రావడం పట్ల బాధపడి ఉజ్జయినిలోని మహంకాళి అమ్మవారిని వ్యాధి తగ్గించాలని కోరారట. ఆ తరువాత వ్యాధి వెంటనే తగ్గిందని చెబుతారు. పద్దెనిమిది వందల పదిహేనులో నగరానికి తిరిగి వచ్చిన సూరటి అప్పయ్య ఉజ్జయిని నుంచి తనతో పాటు చెక్కతో తయారు చేసిన అమ్మవారి విగ్రహం తెచ్చి సికింద్రాబాద్లో గుడి కట్టించారని భక్తుల మాట.
అప్పట్నుంచే సికింద్రాబాద్ ప్రాంతంలో బోనాల వేడుకలు ప్రారంభమయ్యాయని ప్రతీతి.
బోనాలు ప్రధానంగా ఏ రోజు ఉంటుంది ఆ రోజు, అదేవిధంగా తెల్లారి రంగం ఉంటుంది. ఆ రెండు రోజులు ఉండే పూజా కార్యక్రమాలు అంటే బోనం రోజు ఉదయం నుంచి రాత్రి వరకు ఎలాంటి పూజలు నిర్వహిస్తారు?
ఉదయం మూడు గంటల ముప్పై నిమిషముల తర్వాత పూజా కార్యక్రమం జరుగుతుంది. అమ్మవారికి శాఖ సమర్పించటం, ప్రథమ బోనం సమర్పించటము, అమ్మవారికి కుంకుమార్చన, అలాగే షోడశోపచార పూజ జరిపించి అమ్మవారికి అన్ని రకాలుగా వివిధ రకములైన నైవేద్యాలు కూడా పెట్టడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క నైవేద్యాలు పెట్టిన తర్వాత అమ్మవారికి నాలుగు గంటల ఐదు నిమిషములకు మహాహారతి ఇవ్వడం జరుగుతుంది. మహాహారతి ఇచ్చిన తదుపరి అమ్మవారికి అందరూ బోనాలు సమర్పించడం జరుగుతుంది. తదుపరి అమ్మవారికి భక్తులందరూ కూడా దర్శనం చేస్తూ ఉంటారు. రాత్రి సమయంలో అమ్మవారికి ఘటమునికి విశేషంగా పూజ జరిపించి, అలాగే విశేషంగా కళ్ళుకుండ మరియు జల్లికుండ అనేటటువంటి విశేషమైనటువంటి కుండలు తీసుకురావటం జరుగుతుంది. మరుసటి రోజు సోమవారం ఉదయం తొమ్మిది గంటల తర్వాత పద్దెనిమిది సంవత్సరముల యువతి అమ్మవారిని ఆవాహన చేసుకుని పచ్చికుండపై నిలబడి అమ్మవారి యొక్క స్వరూపంగా ఆమె దేశ భవిష్యత్తును చెప్పడం జరుగుతుంది. దీన్నే రంగమని పిలుస్తారు.
ఎర్రని జాజులద్దుకున్న గడపలు, పసుపు బోనాలతో పడతులు. ఆషాఢ మాసం అంతా కూడా లాల్ దర్వాజా ప్రాంతం సరికొత్త శోభను సంతరించుకుంటుంది. ఇక్కడ కొలువైన శ్రీ సింహవాహిని మహంకాళి అమ్మవారి బోనాల ఉత్సవాలు ఆషాఢ మాసంలో అంగరంగ వైభవంగా జరుగుతాయి. అసలు ఇంతకీ ఈ ప్రాంతానికి లాల్ దర్వాజా అనే పేరు ఎందుకు వచ్చింది? ఇక్కడ బోనాలు ఎప్పుడు ఎలా ప్రారంభమయ్యాయి? ఆ విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాం.
సికింద్రాబాద్లో బోనాల పండుగ జరిగిన వారం రోజులకు అంటే జూలై ఇరవై హైదరాబాద్లోని మిగతా ప్రాంతాల్లోని అమ్మవారి ఆలయాల్లో వేడుకలు జరుగుతాయి. దీనికి పాతబస్తీ లాల్ దర్వాజలో ఉండే సింహవాహిని మహంకాళి అమ్మవారి ఆలయం కేంద్రంగా ఉంటుంది. ఇక్కడ జరిగే బోనాల వేడుకల వెనుక ఉన్న చరిత్రను పరిశీలిస్తే పంతొమ్మిది వందల ఎనిమిదిలో మూసీ నది ఉప్పొంగి హైదరాబాద్ నగరాన్ని వరదలు ముంచెత్తాయి. అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. దీంతో అప్పటి ప్రధాని మహారాజా కిషన్ ప్రసాద్ సూచనల మేరకు నాడు హైదరాబాద్ను పాలిస్తున్న నిజాం ప్రభువు మీర్ మహబూబ్ అలీఖాన్ అమ్మవారికి పూజలు చేసి బంగారు చాటలో పసుపు, కుంకుమ, ముత్యాలు సమర్పించారని చెబుతారు. ఆ తరువాతే వరదలు తగ్గాయని ప్రతీతి. అలా అప్పట్నుంచి లాల్ దర్వాజలోని శ్రీ సింహవాహిని మహంకాళి అమ్మవారికి ఆషాఢమాసం ఆఖరి ఆదివారం బోనాలు సమర్పించడం ప్రారంభమైందని వివరిస్తారు. ఇక్కడ అమ్మవారి స్వరూపంగా పూలు, వేపాకులతో అలంకరించే ఘటాల ఊరేగింపును చూసేందుకు అనేక ప్రాంతాల నుంచి భక్తులు తరలి వస్తుంటారు.
జాతర లోపల ఉత్సవ విగ్రహానికే పూజలు జరుగుతాయి, మూల విగ్రహానికి కాదు, ఉత్సవ విగ్రహానికి. ఆ ఉత్సవ విగ్రహాన్ని తయారు చేసి తీసుకొచ్చి దేవాలయంలో ప్రతిష్ఠించి ఆ ఉత్సవ విగ్రహాన్ని పదకొండో నాడు ఊరేగింపు తీసుకుపోయి ఏదైనా నదీ స్నానములు వారిని అభ్యంగన స్నానం చేయించి తిరిగి తీసుకొని రావడమే. ఇక్కడి నుంచి అఫ్జల్గంజి అక్కడ తీసుకుపోయి అక్కడ దేవాలయం ఉంది, అమ్మవారు అమ్మవారి దేవాలయం దగ్గరని నిలుచుకొని అమ్మవారిని శుద్ధి చేసి తీసుకొస్తాం.
లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి అమ్మవారు చాలా మహిమగలదని భక్తులు విశ్వసిస్తారు. ఈ తల్లిని వేడుకుంటే కోరిన కోరిక నెరవేరుతుందని అంటారు. ఈ ఆలయానికి సుదీర్ఘ చరిత్ర ఉంది. నిజాం కాలంలో నగర రక్షణ కోసం పటిష్టమైన గోడను నిర్మించారు. రాకపోకలకు వీలుగా పదమూడు దర్వాజాలు, వాటికి ఆనుకుని కిటికీలు ఏర్పాటు చేశారు. ప్రతి దర్వాజా వద్ద అమ్మవార్లను ప్రతిష్ఠించారని చెబుతారు. అలాంటి దర్వాజాల్లో ప్రధానమైనది లాల్ దర్వాజా. లాల్ దర్వాజా అంటే ఎర్రటి తలుపు అని అర్థం. ఇక్కడ ఉన్న దర్వాజాకు పండుగ వేళ భక్తులు ఎక్కువగా జాజులు రాసి పూజలు చేస్తుండేవారని, అలా ఆ దర్వాజాకు లాల్ దర్వాజా అని పేరు వచ్చిందని చరిత్రకారులు చెబుతుంటారు.
ఈ బోనాల పండుగ ఉత్సవాలు అనేది తొమ్మిది రోజులు ఉంటాయి మనకి నవరాత్రులు. శుక్రవారం నుంచి ఉంటుంది. అయితే పదమూడవ తారీఖు నాడు ఘటాలను ఆహ్వానిస్తాము, మనం ఘటాలు తీసుకొని వస్తాము. ఆ తర్వాత అమ్మవారిని ఇక్కడ స్థాపించిన తర్వాత తొమ్మిది రోజులు మనకు వివిధ పూజలతో మనం పండుగను మొదలు పెట్టుకుంటాము. ఆ తర్వాత మనకు సాటర్డే వచ్చేసేసి మనకు ఈ పోతరాజులను ఇట్లా సిద్ధం చేయడము, ఆరు బలిగంప తీసుకురావడము, ఈ కార్యక్రమాలతో శనివారం రోజు చేసుకుంటాము. సండే రోజు వచ్చి పొద్దున ఫైవ్ ఓ క్లాక్ ఫస్ట్ బోనం ఎక్కించిన తర్వాత మామూలుగా సర్వదర్శనం ఉంటుంది. దాని తర్వాత మనకు ఆ రోజు సాయంత్రం ప్రజల క్షేమం కోరి ప్రపంచ శాంతిని కోరుకుంటూ ప్రపంచ కళ్యాణ శాంతి కళ్యాణం జరపబడుతుంది మన ఆలయ వేదిక పైన. అక్కడ శాంతి కళ్యాణం జరుపుతాం. ఆ మరుసటి రోజు మండే రోజు సోమవారం రోజు పొద్దున పోతరాజుల వీరంగం ఉంటుంది. వివిధ పూజల తర్వాత పోతరాజుల వీరంగం ఉంటుంది. తదనంతరం వచ్చేసి మనకు మహా ఊరేగింపు ఉంటుంది మనకు.
ఆషాఢమాసంలో కొత్తగా పెళ్లైన ఆడపిల్లలు పుట్టింటికి రావటం ఆనవాయితీ. తెలంగాణ ప్రజలు తమ గ్రామ దేవతలను ఇంటి ఆడపడుచులుగా భావిస్తూ ఆషాఢమాసంలో అమ్మను పుట్టింటికి తీసుకువచ్చి ఆమెకు పూజలు చేయడం బోనాల పండుగ ప్రత్యేకత. ఘటాలను అమ్మవారి రూపంలో అలంకరించి ఆ తల్లిని ఊరేగింపుగా ఆలయానికి తీసుకువస్తారు. ఆ ఘటాలను ఆలయంలో ప్రతిష్ఠించి ఆషాఢమాసంలో పూజలు నిర్వహిస్తారు. అలా పుట్టింటికి వచ్చిన ఆడపడుచుకు సంతృప్తిగా ప్రసాదం వండి పెట్టడాన్నే బోనం అంటారు. పసుపు కుంకుమలతో అందంగా అలంకరించిన మట్టి, ఇత్తడి, రాగి కుండల్లో అమ్మకు బోనం సమర్పిస్తారు. అమ్మ కోసం వండిన ప్రసాదాన్ని కుండలో ఉంచి ఆ పైన వేప కొమ్మలతో అలంకరిస్తారు. ఆ పైన మరో కుండలో కళ్ళు, బెల్లం, పానకం, పసుపు నీళ్లను సాకగా ఉంచుతారు. దానిపైన గండదీపాలను వెలిగించి పసుపు కుంకుమలతో అలంకరించిన ఆ బోనాలను తలపై పెట్టుకుని అమ్మకు సమర్పిస్తారు. అలా ఉంచిన గండదీపం వెలుగుతుండగానే అమ్మవారికి నైవేద్యం ఇవ్వాలని పెద్దలు చెబుతుంటారు. సాకపోసి ఓ కంట కనిపెట్టి ఉండమ్మా అని మొక్కుతుంటారు భక్తులు.
బోనాన్ని తలపై ఎత్తుకుని వచ్చే ఆడపడుచును అమ్మవారిగా భావించి కాళ్లు కడుగుతారు. ఇంట్లోని పిల్లా పాపలు చల్లగా ఉండాలని మొక్కుతూ అమ్మకు రంగురంగుల కాగితాలతో అలంకరించిన తొట్టెలను సైతం సమర్పిస్తుంటారు. బోనాల జాతరలో అనేక ఘట్టాలు ఆద్యంతం ఆకట్టుకుంటాయి. ప్రతి ఒక్కరిలో భక్తి పారవస్యం కలిగిస్తాయి. గోల్కొండ కోటకు అమ్మవార్ల విగ్రహాలను తీసుకువెళ్లే సమయంలో పగటి వేషాలు, బంజారాల నృత్యాలు ఆకట్టుకుంటాయి. ఇక లష్కర్ బోనాలు, లాల్ దర్వాజా మహంకాళి బోనాల తరువాత రోజు నిర్వహించే క్రతువులు మరింత ప్రత్యేకం. అవివాహిత అయిన మహిళ పచ్చికుండపై నిలబడి అమ్మవారిని ఆవాహన చేసుకుని పలికే భవిష్యవాణిని ఎందరో భక్తులు విశ్వసిస్తారు. దీనినే రంగం అని అంటారు. అమ్మ చెప్పే మాటలు ఖచ్చితంగా జరిగి తీరుతాయని విశ్వాసం. ఏడాది వర్షాలు కురుస్తాయా, పంటలు ఎలా ఉంటాయి, ప్రజలు ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొంటారు అనే విషయాలను ఈ భవిష్యవాణిలో చెబుతారు. ఇక లష్కర్లో అమ్మవారి ఏనుగు అంబారీ ఊరేగింపు, ఫలహార బండ్ల ప్రదర్శన కన్నుల పండుగగా ఉంటుంది. లాల్ దర్వాజలో జరిగే ఘటాల ఊరేగింపు అక్కన్న మాదన్న ఆలయాల నుంచి చార్మినార్ మీదుగా నయాపూల్ వద్ద ఉన్న శివాలయం వరకు భక్తులకు గొప్ప అనుభూతిని కలిగిస్తుంది. శతాబ్దాలుగా తెలంగాణలో బోనాలు జరుగుతున్నా ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తరువాత ప్రభుత్వం రాష్ట్ర పండుగగా ప్రకటించింది. ఏటా కోట్ల రూపాయలను వెచ్చించి ప్రత్యేకంగా జాతరను జరిపిస్తోంది. ఇందుకోసం మంత్రులతో ప్రత్యేక కమిటీలను సైతం ఏర్పాటు చేసి ఆలయాలకు నిధులు అందిస్తోంది. ప్రభుత్వం తరపున పండుగ వేళ ఆలయాల్లోని అమ్మవార్లకు పట్టు వస్త్రాలను సమర్పిస్తున్నారు. ఈ ఏడాది బోనాల నిర్వహణకు ప్రభుత్వం ఇరవై కోట్ల రూపాయలను మంజూరు చేసింది. భద్రత, భక్తులకు సౌకర్యాల కల్పనపై కూడా దృష్టి సారించింది.